నెల్లూరు నగరంలోని నాజ్ గోల్డెన్ డైమండ్ షోరూం ఆధ్వర్యంలో దీపావళి కార్తీక మాస పర్వదినాన్ని పురస్కరించుకుని నాలుగు వందల మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని నాజ్ గోల్డెన్ డైమండ్స్ షోరూం కార్యనిర్వాహకులు, షోరూం సిబ్బంది అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నదాన కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము పేదలందరికీ కూడా మా ఎండి సార్ శ్రీ లలిత్ జైన్ గారు ప్రతి సంవత్సరం జరిపిస్తూ ఉంటారు. ఆ సందర్భంలో భాగంగా ఈ సంవత్సరము నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం అనేది జరుపుతూ ఉన్నాము. దీనికి సహకరించిన మా యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తాము.
ఈ కార్యక్రమం అనేది మీరు దేన్ని ఉద్దేశించి ఏర్పాటు చేయడం జరుగుతుందమ్మా?
స్టాఫ్ అందరం కలిసి దీపావళి దస్ దీపావళి ఆ, కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అన్నదానం అనేది మేము చేస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్. కాకపోతే కార్తీక మాసంలో వనభోజనాల్లాగా అన్నదానాలు చేస్తే మంచిదని మా ఎండి సార్ ముఖ్య ఉద్దేశం అనమాట.
మీ యాజమాన్యం వాళ్ళు ఎవరెవరు దీంట్లో పాల్గొనడం జరిగింది?
మా యాజమాన్యం వచ్చి శ్రీ లలిత్ జైన్ గారు ఎండి గారు, మా మేడం శ్రీ అనితా జైన్ గారు, నిఖిల్ జైన్ గారు, ఇంకా మా మితేష్ జైన్ మేనేజర్, హనీష్ సార్, వీళ్ళందరూ కలిసి యాజమాన్యం అంతా కూడా కలిసి స్టాఫ్ అందరం కలిసి ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో ఇట్లా భోజనాలు పెడితే మంచిదని మా ఎండి సార్ గారు ముఖ్య ఉద్దేశం అనమాట. అందువల్ల పేదలందరికీ అన్నదానం అనేది జరిపించడం జరుగుతుంది.
ఓకే అమ్మా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.